కుంభరాశి వారికి 21, 22, 23 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది పట్టబోతోంది అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చిందో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తానండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. చాలామంది కూడా నన్ను గురువు గారి గురించి అడుగుతున్నారు. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు నేను ఆ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్న సమయంలో ఈ గురువుగారిని అయితే నేను కాంటాక్ట్ అయ్యానండి. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి బయటపడి నేను ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి గురించి ఈ 3 రోజుల్లో జరిగేదేంటో తెలుసుకుందాం. కుంభరాశి వారి మనసు ఎలా ఉంటుంది అంటే కనుక చాలా మంచి మనసు కలిగి ఉంటారు. ఎదుటి వారు ఏదన్నా కష్టాల్లో ఉన్నాం మేము అని చెప్తే వెంటనే వీరు రియాక్షన్ అనేది మేము వారికి సహాయం చెయ్యాలి అన్నట్లుగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా కుంభరాశి వారి గురించి చెప్పుకుంటూ పోతే కనుక వారి యొక్క మంచి మనసుకు దైవానుగ్రహం కూడా ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కాకపోతే కొన్ని కొన్ని విషయాలలో కొన్ని కష్టాలను అనేది చూస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరి యొక్క మైండ్ సెట్ కానీ వీరి యొక్క మనసు కానీ చాలా సెన్సిటివ్గా ఉంటుందన్నమాట. ఎదుటి వారిని వీరంతటిక వీరు అస్సలు నొప్పించరు. ఎదుటి వారు ఏదైనా నొప్పించినా కూడా వెంటనే చాటు చాటున హట్ అవుతూ ఉంటారనమాట. అంటే నాలుగు గోడల మధ్యకు వచ్చి ఏడవటము, నాలుగు గోడల మధ్య వారి గురించి మాట్లాడడం ఇలా చేస్తారు. కానీ డేర్ అండ్ డాషింగ్గా వారితో మాట్లాడటానికి అంతగా ప్రమేయం చూపలేరనమాట. ఎందుకంటే అంటే బేసిక్గా వారి యొక్క మైండ్ సెట్టే అలాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుంభరాశి వారు చాలా సున్నితమైన మనసు ఉండడం వల్ల వారికి దేవుడు అప్పుడప్పుడు చాలా మంచి మంచి అదృష్టాలని కలుగు చేస్తూ ఉంటారు. కుంభరాశి వారు ఏదన్నా ఒక విషయం పట్ల కానీ లేదా ఒక పని పట్ల కానీ ఇది మేము చెయ్యాలి అని చెప్పి డిసైడ్ అయితే మాత్రం ఎంత కష్టం వచ్చినా కానీ, ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ, చివరికి వారి హెల్త్ బాగోలేకపోయినా కానీ తప్పకుండా వారు చెయ్యాలి అనుకున్న పనుని మొండిగా చేసేస్తారనమాట. అది సక్సెస్ అయ్యేంత వరకు వదిలిపెట్టారనమాట. కుంభరాశి వారికి ఎదుటి వారి అంటే ముఖ్యంగా ఎదుటి వారిని మంచిగా ఆకట్టుకునేలా మాట్లాడడం, ఎదుటివారు ఆకర్షింపబడేలా మాట్లాడడం అనేది చాలా మంచిగా వచ్చు అని చెప్పి, అంటే మంచి తెలివితేటలు కలిగిన వారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కుంభరాశి వారు తోబుట్టువులతో చాలా స్నేహంగా ఉంటారు. తోబుట్టువులకి ఎప్పుడూ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. తల్లిదండ్రుల మీద చాలా ప్రేమను చూపిస్తూ ఉంటారు. వారికి ఎప్పుడూ కూడా మేమున్నాము అనే భరోసాను అనేది ఇస్తూ ఉంటారనమాట. దీనివల్ల కూడా వారికి జీవితంలో చాలా అదృష్టం అనేది వరించబోతుంది. కుంభరాశి వారికి సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. సంతానం కూడా మంచిగా వీరు చెప్పినట్లుగా నడుచుకోవడం వల్ల కుంభరాశి వారు సంతాన విషయంలో కూడా చాలా చక్కగా సంతోషంగా ఆనందంగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా 21వ తారీఖు విషయానికి వస్తే కనుక కుంభరాశి వారికి శుక్రవారం రోజు చాలా మంచిగా ఉందన్నమాట. ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ లాభాలు కలిసి వచ్చే అవకాశం అనేది కనిపిస్తుంది. ఆర్థిక పరంగా అయితే వీరికి ఇప్పటి వరకు కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి వచ్చినా కూడా కొంచెం టెన్షన్ ఎక్కువ పడుతూ ఉంటారు. ఏదన్నా ఒక ప్రాబ్లం వచ్చినా కానీ లేదా ఒక పని ఆ పని చెయ్యగలము అని చెప్పి తెలిసినప్పటికీ కూడా కుంభరాశి వారికి కొంచెం టెన్షన్ అనేది ఉంటుందన్నమాట. కొంచెం వారు చేసే పనుల పట్ల కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారు. దీనివల్ల హెల్త్ ఇష్యూస్ అనేవి చిన్న చిన్న వచ్చే అవకాశం ఉంది. మైగ్రేన్ తలనొప్పి కానివ్వండి, లేదా కొంచెం బాగా టెన్షన్ వల్ల గుండెదడ రావటం కానివ్వండి, ఇటువంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీరి పనులు వీరు సక్సెస్ఫుల్గా చేయగలుగుతారు. కాబట్టి ఆ చిన్న టెన్షన్ ఏదైతే ఉందో ఆ టెన్షన్ తగ్గించుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగపరంగా చూసుకుంటే వీరి పై అధికారులు ఎవరైతే ఉంటారో వారి నుంచి మంచి పొగడ్తలు, అంటే ఎప్రిషియేట్ చేస్తారు, వీరు నన్ను ఎప్రిషియేట్ చేస్తారని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా మంచి పొగడ్తలు అనేవి అందుకుంటారు, మంచి ప్రశంసలు పొందుతారు. కొన్ని కొన్ని విషయాల పట్ల అయితే వీరికి సన్మానాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. కాకపోతే కుటుంబంలో చిన్న చిన్న గొడవలు అనేవి వస్తాయి. అవి పెద్ద సమస్యలేం కాదు, కానీ చిన్న చిన్న సమస్యలు అనేవి కుటుంబం పట్ల వచ్చే అవకాశం అనేది కనిపిస్తుంది. విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంది. కుంభరాశి విద్యార్థులు ఏ విధంగా ఉంటారు అంటే కనుక ఏదైనా కానీ వీరికి చిన్నప్పటి నుంచి ఉన్న మెంటాలిటీ అదే, ఎదుటి వారి మీద ఒక పందెం అనేది ఉంటుందన్నమాట. వారికంటే మేము మంచి మార్కులతోటి పాస్ అవ్వాలి, వారికంటే మాకు మంచి ఎక్కువ మార్కులు రావాలి, అట్లా ఒక పందెం అనేది ఉంటుందన్నమాట. నిజాయితీగా నీతిగా బ్రతుకుతూ ఉంటారు చిన్న వయసు నుంచి కూడా కుంభరాశి వారు. సో అలా కుంభరాశి వారికి విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. వారు అనుకున్న మార్పులు అంటే అనుకున్న మార్కులు ఏవైతే ఉంటాయో ఎగ్జామ్స్లో కానీ లేదా వారికి స్కూల్లో పెట్టే టెస్టుల్లో కానీ మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశం అనేది కనిపిస్తుంది అనమాట. రాజకీయ పరంగా చూసుకున్నా కూడా 21వ తారీఖు వీరికి అదృష్టదాయకంగానే ఉంది. సినీ రంగ పరిశ్రమల్లో కూడా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక డబ్బు విషయానికి వస్తే మాత్రం 21వ తారీఖు ఒకవేళ డబ్బు పరంగా ఏదన్నా ఎక్కడన్నా పెట్టుబడి పెట్టాలంటే 1కి 10 సార్లు ఆలోచించుకొని పెట్టండి. ఎందుకంటే డబ్బు పరంగా చిన్న చిన్న నష్టాలు అనేవి జరిగే అవకాశం అనేది కనిపిస్తూ ఉందన్నమాట కుంభరాశిలో ముఖ్యంగా. కనుక డబ్బు పరంగా మీరు ఎక్కడన్నా పెట్టాలి అన్నా, లేదంటే ఏదన్నా ఒక వస్తువుని కొనాలి అనుకున్నా కానీ, లేదా ఒక పనికి మీరు బయలుదేరి వెళ్ళాలి అనుకున్నా కానీ డబ్బు పరంగా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఇక 22వ తారీఖు శనివారం విషయానికి వస్తే 22వ తారీఖు శనివారం వీరికి 6 నుంచి 2 గంటల వరకు చాలా బాగుంటుంది. 2 గంటలు అని చెప్పి చెప్పే కంటే కూడా 12 గంటల వరకు చాలా బాగుంటుంది. ఒకటి అంటే 1 గంట నుంచి 2 గంటల మధ్యలో ఒక ఫోన్ కాల్ అనేది వస్తుందన్నమాట డబ్బుకు సంబంధించి. వేరే వారు బంధుమిత్రుల వర్గంలో కానీ లేకపోతే స్నేహితుల వర్గంలో కానీ ఫోన్ చేసి డబ్బు అడిగే అవకాశం కనిపిస్తుంది. కుంభరాశి వారు సంపాదించిన ప్రతి రూపాయి కూడా చాలా కష్టపడి సంపాదిస్తారు. పగలనక రాత్రనక ఆ రూపాయి సంపాదించుకోవడం కోసం చాలా కష్టపడతారనమాట. కనుక వీరికి డబ్బు పట్ల కూడా చాలా జాగ్రత్త ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కనుక ముఖ్యంగా వీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక కుంభరాశి వారిని డబ్బు విషయంలో ఎవ్వరూ కూడా మోసం చేయలేరు. ఇక వీరికి 1 గంట నుంచి 2 గంటల మధ్యలో ఒక ఫోన్ కాల్ వస్తుంది అని చెప్పి చెప్పాం కదా. దానికి కారణం ఆ ఫోన్లో ఏమడుగుతారు అంటే కనుక డబ్బు కావాలి అని చెప్పి అడుగుతారనమాట. వీరేంటంటే ఎందుకు, ఏమిటి, ఎందుకు ఇవ్వాలి, ఇలా ప్రశ్నలు అనేది వేస్తారనమాట. దీనివల్ల ఆ ఫోన్ చేసిన వారికి ఈ కుంభరాశి వారికి మధ్య ఒక చిన్న గొడవ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మీకు వారికి ఇవ్వడం వల్ల అయితే నష్టమే జరుగుతుందండి. ఎందుకంటే కనుక వారు అదైతే నిజంగా అయితే మాత్రం చేయరనమాట. వారి యొక్క పర్సనల్ విషయాల కోసం చేస్తారు. చెప్పే మాట ఒకటి, చేసేది ఒకటి అంటూ ఉంటారు కదా, ఆ విధంగా అని చెప్పి చెప్పుకోవచ్చు. కనుక డబ్బు ఇచ్చేటప్పుడు మాత్రం మీ యొక్క సొంత రిలేటివ్స్ అయితే మాత్రం ఆ ఫోన్ చేసిన వారి మాటలు మీరు నమ్మకుండా వాటి గురించి పక్కన వారిని కూడా అడిగి తెలుసుకొని అది నిజమైతేనే డబ్బు ఇచ్చే ప్రయత్నం చేయండి. ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఖచ్చితంగానా అంటే ఖచ్చితంగా చేస్తారా అండి అని చెప్పి అంటే కనుక కుంభరాశి వారి విషయంలో 100కి 100% అంటే చేస్తారని చెప్పి చెప్పలేము. కానీ ఒక 70% చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి, చూసుకోండి. ఇక బంధుమిత్రుల వర్గంలో కూడా చాలా బాగుంటుంది. స్నేహితులకి కూడా చాలా మంచిగానే ఉంటుందన్నమాట. ఏదన్నా నిర్ణయం తీసుకునేటప్పుడు 22వ తారీఖు కూడా జాగ్రత్తగా ఉండండి. వీలైతే ఉదయం పూట ఏడుకొండల స్వామి అంటే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడానికి ప్రయత్నించండి. వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించండి. దీనివల్ల కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటుంది. 22వ తారీఖు విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. హౌస్ వైఫ్లకు కూడా చాలా బాగుంటుంది. సంతాన పరంగా చూసుకుంటా కూడా చాలా బాగుంటుంది. బయటికి వెళ్ళి ఉద్యోగాల రీత్యా, వ్యాపారాల రీత్యా వర్కులు చేసుకునే వాళ్ళకి కొంచెం డబ్బు విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎవరికి కూడా రూపాయి అనేది ఊరికినే రాదు కాబట్టి, అర్థమైంది కదా.
ఇక 23వ తారీఖు ఆదివారం విషయానికి వస్తే మాత్రం ఈ రోజు అంతా కూడా వీళ్ళు చాలా రిలాక్స్డ్గా ఉంటారనమాట. అంటే వీకెండ్ కాబట్టి, ఆదివారం సెలవు కాబట్టి ఉద్యోగరీత్యా కానివ్వండి, వ్యాపార రీత్యా కానివ్వండి, కొంచెం రిలీఫ్ అనేది దొరుకుతుందనమాట వీరికి. వీరికి ఈ రోజు అంతా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే సాయంత్రానికి కొంచెం జలుబు వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. బాగా జలుబు అనేది వీరికి ఎక్కువగా ఈరోజు ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తూ ఉంది. కొంచెం అదొక్కటి చూసుకోండి. మంచిగా హెల్త్ని చూసుకోండి. ఫస్ట్ టైంకి తినండి, టైంకి పడుకోండి. ఇక వీరి లైఫ్లో వీరి పక్కనే ఉంటూ వీరిని మోసం చేయాలని చెప్పి చూసే వ్యక్తులలో ఆర్ అనే లెటర్ మాత్రం చాలా ముందున్నారనమాట. వీరు బాగుపడుతున్నా కానీ, వీరు ఒక పై స్టేజ్లోకి ఎదుగుతున్నా కానీ, వీరు మంచిగా డబ్బుని సంపాదించుకుంటున్నా కానీ చూడలేని వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే కనుక దానికి ఆర్ అనే లెటర్ అనమాట. ఇది కూడా ముఖ్యంగా లేడీస్ అనమాట. ఈ ఆర్ అనే లెటర్తో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క పర్సనల్ విషయాలు ఏవి కూడా ఈ ఆర్ అనే లెటర్తో అసలు చెప్పొద్దు. అంతేకాకుండా మాకు ఇంత డబ్బు వస్తుంది, మేము ఇంత సంపాదిస్తున్నాం, మాకు డబ్బులకి దిగులు లేదు, ఇటువంటి మాటలు కూడా ఈ ఆర్ అనే లెటర్తో మాత్రం చెప్పొద్దండి. ఎందుకంటే మీ వెనుక అంటే మీ వెన్నంటే ఉండి మీ యొక్క మంచి చెడులు అన్నీ కూడా చూస్తూ మిమ్మల్ని ఫాలో అవుతూ మీరు నాశనం అవ్వాలి అని మీ వెనుకే గోతులు తవ్వే రకం అనమాట. కనుక ఈ ఆర్ అనే లెటర్తో ఉన్న లేడీతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పర్సనల్స్ ఏమి చెప్పొద్దు అనమాట. ఇక 23వ తారీఖు ఓవరాల్గా అంతా రెస్ట్ మూడ్లోనే ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. సినీ రంగ పరిశ్రమల విషయానికి వస్తే అక్కడ పనిచేసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ పరంగా కూడా లాభదాయకంగా కనిపిస్తుంది. డబ్బుకి సంబంధించి మాత్రం వీరికి లాభం, ధనలాభం బాగుంటుంది. డబ్బులు బాగా దూసుకు వస్తాయి. కాకపోతే ఆ డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారనమాట ఎక్కువగా. అంటే పనికి అంటే ఆల్రెడీ ఉన్న వస్తువుని కొంటూ ఉంటారు. ఆల్రెడీ ఉన్న వాటినే మళ్ళీ మళ్ళీ కొత్తవి కావాలి అన్న ఆశతో కొంటూ ఉంటారు. అది ఒక్కటి చూసుకోండి. అది ఒక్కటి చూసుకుంటే మాత్రం ఓవరాల్గా 21, 22, 23 అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం అయితే ఈ 3 రోజులు ఒక్క డబ్బుకి సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఆర్ అనే లెటర్ ఉన్న ఆవిడతోటి జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఎక్కడా కూడా పర్సనల్ విషయాలు అనేవి షేర్ చేయకూడదు. ఎదుటి వాళ్ళ గొడవల్లోకి దూరంగా ఉంటేనే మంచిది. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, బిజినెస్ల పరంగా కానీ, వృత్తిపరంగా కానీ ఓవరాల్గా అంతా బాగానే ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చండి. మరి కుంభరాశి వారి గురించి అయితే ఈ 3 రోజుల్లో జరగబోయేది ఇదే. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే మీ నుంచి నేను కోరుకునేది ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అనమాట. తప్పకుండా లైక్ ఇవ్వండి. ఎందుకంటే మరికొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.